Siddipet జిల్లా దుబ్బాక పట్టణంలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాల, మైనార్టీ రెసిడెన్షియల్ పాఠశాలను జిల్లా కలెక్టర్ మనుచౌదరి ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా పాఠశాలల పరిసరాలను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. విద్యార్థులతో మాట్లాడి బోధన తీరును అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు పాఠాలు చెప్తూ ప్రశ్నలు వేశారు. విద్యార్థులు కష్టంతో కాకుండా ఇష్టంతో చదవాలని సూచించారు. బాగా చదివి మంచి మార్కులు సాధించి పాఠశాలకు, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని చెప్పారు.
Correct. One kilometer is equal to how many meters? Hundred. So ఇప్పుడు మీకు అస్యూమింగ్ ఫైన్ అంటే there are so many other examples where we can actually you know try and do something different. Point is not how we are trying to understand the concept. Point is how we can change the way we think. ఇప్పుడు నార్మల్గా యాజ్ అ టీచర్గా సపోజ్ నేనే అనుకుందాం, my intention of telling you is ఇది ఇలా ఉంది, this is the common way we do things. But there are ten different ways you can understand things. So if you start questioning, if you start exploring a different way of how we can do అన్న దాని మీద వస్తే you will definitely come up with a different solution. So ఇప్పుడు congratulations.